క్రొత్త ప్రారంభములు. హాస్టల్లో జీవితానికి నేను క్రొత్తగా సర్దుకుపోవలసి వచ్చింది. నేను తరచుగా ఇంటి గురించి తలుచుకుని విచారంతో బాధపడుతూ ఉండేదాన్ని. అయితే బడికి వెళ్ళగలుగుతున్నందుకు మరియు ఇతర పిల్లలతో కలిసి ఉండినందున నాకు సంతోషం కూడా అనిపించేది. వారిలో కొందరు నా వంటి సంతోషం లేని కుటుంబాల నుండి వచ్చినవారు. భోజనం కూరగాయలతో మామూలుగా ఉండేది, కానీ బాగానే ఉండేది. ఆదివారం మాంసం కూర కూడా ఉండేది. కొన్నిసార్లు అమ్మ కొంత డబ్బు పంపుతూ ఉండేది. దాంతో నేనేమైనా ప్రత్యేకమైన వాటిని కొనుక్కోగలిగేదాన్ని. ఒకసారి నేను ఎత్తుమడములున్న చెప్పులను, హై హీల్స్ కొనుక్కున్నాను. వాటిని ప్రతిరోజు జాగ్రత్తగా శుభ్రం చేసేదాన్ని. నా తోటి అమ్మాయిలు ఇది చూసి నాకు కోపం వచ్చేటట్లు నా జోళ్లను అటూ ఇటూ తన్నుతూ ఉండేవారు. దాంతో నేను గొడవ చేసేదాన్ని. ఒక రాత్రి మాకు హాస్టల్లో ఒక ప్రత్యేక కార్యక్రమం జరిగింది. మాకు యేసుప్రభు జీవితం గురించి ఒక సినిమా చూపించారు. మా ఇంట్లో ఒక బైబిల్ ఉండేది, కానీ దాన్ని ఎప్పుడూ ఎవరూ చదివినట్లుగా నాకు గుర్తులేదు. ఒక పుస్తకాల అర్రలో అది దుమ్ము పేరుకుపోయి ఉండేది. కానీ ఇప్పుడు హాస్టల్లో ప్రార్థనా సమయాల్లో మరియు బైబిల్ పఠనా సమయాల్లో యేసు ప్రభువును గూర్చిన కథలను విన్నాను. అయితే యేసు ప్రభువు నా కొరకు ప్రత్యేకంగా ఏమి చేశారు అనేది నాకు అర్థం కాలేదు. కానీ నేను ఆ సినిమా చూసినప్పుడు మొట్టమొదటిసారిగా యేసుప్రభు నన్ను ఎంతగా ప్రేమించారు అనేది, అందుకోసం ఆయన ఈ దౌర్భాగ్యమైన భూమి మీదకి వచ్చి నా పాపముల కొరకు చనిపోయారనేది చాలా బలంగా నాకు తట్టింది. అప్పుడు నా జీవితం గురించి నేను ఆలోచించాను. నా మొండితనంతో ఎన్నిసార్లు నా తల్లిదండ్రులను బాధ పెట్టానో గుర్తు తెచ్చుకున్నాను. నా స్నేహితులతో నా వస్తువులను పంచుకోవడానికి ఇష్టపడని నా స్వార్థపరత్వం గురించి జ్ఞాపకం తెచ్చుకున్నాను. ఇంకా నా యొక్క అబద్ధములు, దొంగలించుట, నా యొక్క కోపము, ఇంకా చెప్పడానికి సిగ్గనిపించే నేను చేసిన తలపెట్టిన పాపాలన్నిటి కొరకు శిక్ష అనుభవించటానికి యేసు ప్రభు మరణించారని తెలుసుకున్నాను. ఆ రాత్రి లైట్లన్నీ ఆర్పివేసిన తరువాత నేను చాలా ఏడ్చాను. నన్ను క్షమించి నన్ను ఆయన బిడ్డగా చేసుకోమని యేసు ప్రభువును అడిగాను. ఒక్కసారిగా సంతోషము మరియు శాంతి నా హృదయంలోనికి వచ్చాయి. అప్పటి వరకు నన్నెవరూ ప్రేమించడం లేదని భావించే నాకు నా రక్షకుని యొక్క ప్రేమ ఒక్కసారిగా నాకు అర్థమయ్యింది. ఇప్పుడు నేను ఆయన యొక్క ప్రత్యేకమైన బిడ్డనని మరియు ఆయన నన్ను ఎప్పుడూ త్రోసివేయడని నాకు తెలిసింది. ఎప్పుడూ నా తల్లిదండ్రుల యొక్క ప్రేమ గురించి నమ్మకం లేని నా హృదయానికి ఒక బలమైన భద్రతాభావం కలిగింది. ఇప్పుడు నేను ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందిన దానినని మరియు ఆయన ఎప్పటికీ నావాడే అని గ్రహించాను. ఇటువంటి భద్రతాభావం నాలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు, ఎందుకంటే ఈ విషయాల గురించి నాకెవ్వరూ చెప్పలేదు. కానీ ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే పరిశుద్ధాత్ముడు ఏ విధంగా ఎప్పుడూ బైబిల్ చదవని సామాన్యమైన వారికి కూడా యేసుక్రీస్తుని గురించిన విషయాలు నిజంగా ఎలా బయలుపరుస్తాడో చూడగలుగుతున్నాను.
అది నా జీవితంలో ఒక ముఖ్యమైన మలుపయ్యింది. ఈ విషయాన్ని ఇంటికి ఉత్తరం రాస్తూ, నా తల్లి మరియు ఇంట్లో ఉన్న వారందరూ కూడా అలాంటి సంతోషంలో పాలు పొందాలని నేను కోరుకుంటున్నాను అని రాశాను. త్వరలోనే నేను 13వ సంవత్సరంలో ప్రవేశించాను. వేసవి సెలవులకి నేను ఇంటికి వెళ్ళాను. కానీ త్వరలోనే ఇంట్లో జీవితం కంటే హాస్టల్లోనే బాగున్నట్లుగా గ్రహించాను. అక్కడ హాస్టల్లో నాకు ప్రార్థన చేసుకోవడానికి, ఒక పద్ధతిగా జీవించడానికి, క్రమశిక్షణతో ఉండడానికి, స్నేహితులతో చక్కగా మాట్లాడుకోవడానికి, అక్కడ గుడిలో కూటాలకు వెళ్ళడానికి వీలయ్యేది. అక్కడ మమ్మల్ని అప్పుడప్పుడు హాస్టల్ నుండి ఏదైనా పార్కుకో లేకపోతే కొండ ప్రాంతాల్లోని మంచి మంచి ప్రదేశాలకో తీసుకెళ్తూ ఉండేవారు. అటువంటి విహారయాత్రలు మాకందరికీ మరలా మరలా ఎదురుచూసే చక్కని అనుభవాలుగా ఉండేవి. వాటన్నిటితో పోలిస్తే ఇంటి దగ్గర జీవితము విసుగు పుట్టించేదిగా, ఏ మార్పు లేనట్లుగా ఉంది. కానీ నేను హాస్టల్లో ఉన్నప్పుడు ఆడుకోవడానికి వీలవ్వని నా తమ్ముడితో ఆడుకోవడం నేను చాలా ఆనందించాను. ఆ రోజుల్లో నేను ఒక ఉలిక్కిపడే విషయాన్ని తెలుసుకున్నాను. మా బంధువు కుర్రోడొకడు, 17 సంవత్సరాల అబ్బాయి, అంతకు ముందులాగానే మా ఇంటికి వచ్చాడు. అతన్ని ఎప్పుడూ ఒక అన్నయ్యలాగా చూసేదాన్ని. కానీ ఈసారి మేమిద్దరం ఒంటరిగా ఉన్న సమయాల్లో అతడు నన్ను తాకడానికి, శారీరకంగా నాకు దగ్గరగా ఉండడానికి ప్రయత్నించుట గమనించాను. అతడు అంతకు ముందు ఎప్పుడూ అలా ప్రవర్తించలేదు. నాకెవ్వరూ ఎప్పుడూ అబ్బాయి అమ్మాయిల మధ్య ఉండే సంబంధాల గురించి కానీ లైంగిక విషయాల గురించి కానీ నాకు చెప్పలేదు. కానీ అతడి ప్రవర్తనలో ఏదో తప్పు ఉందని మాత్రం నాకు అర్థమయ్యింది. కనుక అప్పటినుంచి ఆ అబ్బాయికి దూరంగా తప్పుకుని తిరిగాను. అతడు అందుకు చాలా కోపగించుకున్నాడు. నా ప్రభువే నన్ను ఆ విధంగా కాపాడాడు. నా తోటి హాస్టల్ అమ్మాయిల ద్వారా వారు అమాయకంగా ఏమీ తెలియని వయస్సులో ఉన్నప్పుడు వారి దగ్గర బంధువుల ద్వారా ఎలా వంచించబడి లైంగిక పాపములలో పడిపోయారో తర్వాత విన్నాను. నేను ఇంటి నుండి హాస్టల్కి తిరిగి వెళ్ళడానికి నా బంధువు ప్రవర్తన కూడా ఒక కారణమయ్యింది. ఒక దగ్గర బంధువుకి కూడా అపవిత్రమైన వైఖరి కలిగి ఉండవచ్చు అని తెలుసుకున్నాను.